Jaganmohan Reddy 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త ఇసుక పాలసీ తీసుకొస్తానని తీవ్రమైన జాప్యం చేసిన కారణంగా నిర్మాణ రంగం కుదేలైపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. లక్షల మంది ఉపాధి అవకాశాలు కోల్పోయి రోడ్ల మీదకి వచ్చారు అన్నమో రామచంద్ర అంటూ. తర్వాత కరోనా వచ్చింది. కనీసం కరోనా సమయంలో కూడా కనికరం లేకోకుండా నిర్మాణ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది అప్పటి YCP ప్రభుత్వం. మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలు తిరుగులేని తీర్పుతో ఎన్నుకున్న ప్రభుత్వం. నీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే ప్రజలు ఎంత కసిగా జగన్మోహన్ రెడ్డిని ఓడించారో అర్థం కావడం లేదా YCP?